శంషాబాద్లో ప్రయాణికుల ఆందోళన చేపట్టారు. విమానాలు క్యాన్సిల్ చేయడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. SpiceJet, IndiGo, Air India కార్యాలయాల ముందు సిబ్బందితో గొడవకు దిగారు. కనీస సమాచారం ఇవ్వటం లేదని ఫైర్ అయ్యారు. మైక్రోసాఫ్ట్ బ్రేక్ డౌన్తో విమాన సేవలు మొరాయించాయి. శంషాబాద్లో ప్రయాణికుల ఆందోళన చేపట్టారు. విమానాలు క్యాన్సిల్ చేయడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. SpiceJet, IndiGo, Air India కార్యాలయాల ముందు సిబ్బందితో గొడవకు దిగారు. కనీస సమాచారం ఇవ్వటం లేదని ఫైర్ అయ్యారు. మైక్రోసాఫ్ట్ బ్రేక్ డౌన్తో విమాన సేవలు మొరాయించాయి. గన్నవరంలోనూ పలు సర్వీసులు ఆలస్యంగా నడుస్తున్నాయని ఎయిర్పోర్ట్ డైరెక్టర్ లక్ష్మీకాంత్ రెడ్డి అన్నారు. బోర్డింగ్ పాసులపై మాన్యువల్గా రాసి పంపిస్తున్నామని తెలిపారు.
ఎయిర్పోర్ట్ పరంగా చూస్తే మనకు కొన్ని ఫ్లైట్స్ డిలే అవడం జరుగుతుంది. ఇది విజయవాడ ఎయిర్పోర్ట్కి సంబంధించిందే కాదు, మొత్తం all over the world Microsoft network cloud system affect అవ్వడం వల్ల చాలా వరకు ఫ్లైట్స్ డిలే అవుతున్నాయి. మనకు విజయవాడలో total 23 flights domestic flights operation ఉంటే ఇంతవరకు మనకు 12 ఫ్లైట్స్ వచ్చేళ్ళాయి. అందులో 6 ఫ్లైట్స్ ఈ సిస్టమ్ వల్ల డిలే అయ్యాయి. రిమైనింగ్ 6 మార్నింగ్ వచ్చిన ఫ్లైట్స్ మాత్రం they were on time. But ఇక్కడ నుంచి ఇంకా మనకు ఇంకా 11 ఫ్లైట్స్ ఉండబోతున్నాయి. అందులో ఇప్పటివరకు మనకు తెలిసింది 4 ఫ్లైట్స్ డిలే ఉంది అని తెలిసింది. మేబీ మిగతా ఫ్లైట్స్ కూడా అవడానికి అవకాశం ఉంది. ఎందుకంటే సిస్టమ్ డౌన్ అవడం వల్ల బోర్డింగ్ పాస్ ప్రింటింగ్ కానీ, బ్యాగేజ్ ట్యాక్స్ ప్రింటింగ్ కానీ ఇవన్నీ ఏం జరగట్లేదు.
ప్రపంచవ్యాప్తంగా విమాన సర్వీసులపై ఇంకా మైక్రోసాఫ్ట్ ఎఫెక్ట్ కొనసాగుతోంది. Hong Kong, Melbourne, Los Angeles, Ireland విమాన సర్వీసులు నిలిచిపోయాయి. IndiGo, SpiceJet, Air India, Akasa సర్వీసులు ఆగిపోయాయి. ఢిల్లీ, ముంబై, చెన్నై, కల్కతా, బెంగళూరు సహా పలు ఎయిర్పోర్ట్ల నుంచి విమానాలు రద్దయ్యాయి. హైదరాబాద్ నుంచి 30కి పైగా విమానాలు రద్దు చేసినట్టు అధికారులు తెలిపారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్లోనూ విమాన రాకపోకలకు బ్రేక్ పడింది. ఇప్పటి వరకు 30 విమానాలన్నీ రద్దు చేశారు. ఎయిర్పోర్ట్లో డిస్ప్లే బోర్డులు పనిచేయకపోవడంతో మాన్యువల్ బోర్డులు ఏర్పాటు చేశారు. దేశవ్యాప్తంగా ప్రధాన ఎయిర్పోర్ట్లన్నింటిలోనూ ఇదే పరిస్థితి నెలకొంది. చెన్నై విమానాశ్రయం నుంచి 40 విమానాలు ఆలస్యంగా నడుస్తున్నాయి. సింగపూర్, కౌలాలంపూర్, శ్రీలంక, ఢాకా వెళ్లాల్సిన అంతర్జాతీయ సర్వీసులు లేట్గా వెళ్తున్నట్టు అధికారులు తెలిపారు. 2 గంటలు ఆలస్యంగా వెళ్తున్నాయి. మరోవైపు ముంబై, లక్నో, బెంగళూరు, హైదరాబాద్తో పాటు కోయంబత్తూర్, ఢిల్లీ, కల్కతా, గోవా, పూణే వెళ్లాల్సిన విమానాలు ఆలస్యంగా నడుస్తున్నాయి. బోర్డింగ్ పాస్లు తీసుకునేందుకు క్యూ లైన్లలో ప్రయాణికులు వేచి చూస్తున్నారు.
మైక్రోసాఫ్ట్ క్లౌడ్ క్రాష్ పై కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు స్పందించారు. ప్రపంచవ్యాప్తంగా మైక్రోసాఫ్ట్కి సంబంధించి అజూర్ అనే క్లౌడ్ సాఫ్ట్వేర్లో సమస్య వచ్చిందని తెలిపారు. దీనివల్ల ప్రధానంగా అమెరికాలో ఎక్కువ ఫ్లైట్స్కి సమస్య వచ్చిందని చెప్పారు. ప్రస్తుతానికి భారత్లో ఎలాంటి సమస్య లేదని తెలిపారు. ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకున్నామని తెలిపారు రామ్మోహన్ నాయుడు.